అరే కర్రోళ్ళు ఏడవన్నారా కర్రోళ్ళు?
లేచి దాన పెడితే లేవే, దాన పెడితే దాన తిని వస్తాయిలే.
కర్రోడా లేరా.
నాయన లేచి దాన పెడితే తిని వస్తాయి.
అది అబ్బో లొకేషన్. ఎవరా పిల్లగా ఏం కావాలి? ఈమె చూడండి, ఈమె గింతంత లేదు తింగర పనులు చేస్తుంది ఈమె. అది ఎక్కింది పైకి ఎక్కి వచ్చి కూర్చున్నది. ఏయ్ ఒట్టు ఒట్టు బబ్బు అంత గుమ్మడేలు ఉన్నట్టున్నది చూడండి, గుండు గుండు బబ్బు పారిపోతా. అమ్మ అమ్మ ఎరా ఏం చేస్తారా బాబులు? బాత్రూమ్ పోవడానికి రెడీ అయ్యిలా బాబులు? మన గా గాలు చూడండి, మన భీమాగాడు ఆడ తోడుతాడు మంచిగా, మామూలు తోడు కాదు ఆడ. బాబు పెద్ద రంధ్రం తోడు పెద్దది నా వద్దా? వెళ్ళిపోతాను సైలెంట్గా. ఈ కర్రోడును వాడు ఆడతాడు చూడండి. ఏంటిదిరా కన్నలు? కన్నలు ఏంటిది నాన్న? మిర్రు బాబు ఎటు నాన్న ఎడిపోతాను? మా మా పద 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 చలో. నాన్న పిలుస్తాను చూడండి. బో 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 అందరూ ఎట్లా పడతారు చూడండి నాన్న మీద. ఒరే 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 ఏ ఊరు కూడా అది. బన్నీ బాబు కానీ తోక మాత్రం భలే ఉంది ఫ్రెండ్స్, మామూలుగా లేదు దీని తోక. చూడండి నాన్న పెట్టంగా ఇట్లా తింటాను. రెండు మూడు ప్లేట్లలో పెట్టాలి అట్లా వచ్చినప్పుడు.
ఇంకో ప్లేట్ తెస్తే అలాగైతే
చూడండి అట్లా తింటాను.
మొత్తం అలా మూతి పెట్టేసినాయి ఎక్కడికక్కడ. ఎవరా మీరు బాబు, నువ్వు తింటలేవేంది నాన్న? అందరు తిన్న తర్వాత తింటావు నువ్వు. ఓకే భీమా గారిని వదిలేపోతుంది నాన్న. అరే రే చెట్టు రా, చెట్టు కొమ్మని ఎర్రగొట్టకురా నాయన. మంచిగా జామ చెట్టు కింద హాయిగా వాటికి బెడ్ వేసిండు. ఆ బెడ్ కింద మంచిగా తింటాను చూడండి ఎట్లున్నాయి పిల్లలు. అట్లుంటుంది మరి మన పిల్లలతోటి. ఒరే ఒరే నువ్వు గడ్డి గడ్డి గిడ్డి తినకురా, నిన్ను వదిలిపెడతా. భీమా గారిని వదిలిపెడతా చూడండి ఏం చేస్తాను. కోతి కోతోడు, ఒరే ఒరే కోతి కోతి చేస్తాడు. అరే అటు వాడు ఉరికిండు చూడండి అట్లా. ఒరే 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 వీళ్ళ ఆట చూడండి ట్రుప్తాల్లో ఎవరు కొత్త ఓ మొత్తం ఇల్లంతా తిరుగుతారు వాళ్ళు. వాళ్ళతో పాటు పిల్లలు, వావ్ వాళ్ళతో పాటు పిల్లలు. ఏవ్రా ఒరే కర్రుడా, అరే భైరవా చెట్టుని ఎర్రగొట్టకురా నువ్వు. ఎవడు తగ్గేదేలే. అందరు ఫుడ్ తింటారు వీళ్ళు. ఎట్టే కుడతారు చూడండి పిచ్చోళ్ళు ఎగిరినట్టే. కింద నుంచి భైరవగాడు చూస్తాడు. అరే అరే పిచ్చోళ్ళు ఎగిరినట్టే ఎటు పడితే అటే, ఎవ్వరు తగ్గేదే లేదు. గీడు చూడండి భీముడు హెలికాప్టర్ ఊపు ఊపు. అరే ఒరే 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 ఊపు హెలికాప్టర్ ఊపు. అరే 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 వాని జోలిపోతావు ఇంద్ర నువ్వు. ఒరే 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 ఆడ దొరికిండా గల్లకు పోయి దాచుకొని వీడు పోతాడు పట్టుకోవడానికి. ఆడేమో ఆడికి పోయి కూర్చున్నాడు. మళ్ళీ వస్తాడు, ఏం చేస్తాడో చూడాలి. మెల్లగా వస్తాడు దీని అంత అంత చూడడానికి. అతో ఇంకా చూడండి బోల్ తోముతారు మా వాళ్ళందరూ, గిన్నెలు తోముతారు అందరు మంచిగా. ఊరు కూతుడా మన బన్నీ బాబు చూడండి ఎటు రుపుతాడు, పిచ్చోడు ఉరికినట్టే. ఊరు కోతులు అవి డబ్బాల జొర్రిండాడు కథ. అందగత్తే డబ్బాల జొర్రి చూసిల్లా. పోటీ అసలు అసలు ఏ ఒక్కరు తగ్గేదే లేదు. ఊరు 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 ఊరే అక్కడ చెట్టు ఎక్కిళ్ళు చూడండి కోతులు చెట్లే నమ్మా. చూడండి మార్నింగ్ మార్నింగ్ చెట్టు ఎక్కిళ్ళు మనోళ్ళు. దై చెట్లు ఎక్కి తిరుగుతారు మార్నింగ్ మార్నింగ్. రేయ్ ప్యాంతర్, ఏ బ్లాక్ ప్యాంతర్ తగ్గేదే లేదు, గిల్లి కింద ఆడతారు.
చాలా పెద్ద ప్లేస్ అయిపోయేసరికి ఎవరు ఎక్కడున్నారో నాకు ఇంత కూడా దొరకట్లేరు. అలా ఇష్టం, ఎటు పడితే అటు తిరుగుతాళ్ళు. రా బన్నీ బాబు, బన్నీ బాబు దగ్గర చూడండి ఎట్ట కొట్టుకుంటారు వీళ్ళు. ఓ ఓ ఓ ఏడ పడితే ఆడ తిరుగుతాళ్ళు, అసలు దొరకడం అనేది లేదు. ప్లానింగ్లు, పగలు, కొట్లాటలు. అరే అరే, ఎలా దొరుకుతావురా? ఓ వీడు చూడండి ఎటు దొర్రిండు వాళ్ళ. బోరే అదేం దొర్రుడు రా అలా. వీడు పైకి ఎక్కిండు, వాడేమో వాళ్ళకు జొర్రిండు, మంచాలకు జొర్రిండు, అటు ఇటు కాకుండా గల్ల నుంచి ఆడతాళ్ళు. వా వా వీళ్ళని ఏమనాలి చెప్పండి ఫ్రెండ్స్. ఇగోండి ఆడళ్ళకు దొరుకుతాను, బయటకు వచ్చేసిండు వీడు. డబ్బాలు ఎంత ముద్దుగా పన్నారు చూడండి. రే డబ్బా పడుకో, అలానే పడుకో, అలానే పడుకో, మళ్ళీ నేను పిలువగానే వస్తాను నాతో. ఎవరా పైనుంచి ఏం చూస్తారా మీరు? ఒరు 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 కప్ప కప్ప పిల్ల వాకినాడు వాకుతుంది. వీడు చూస్తాడు చూడండి, అటు సగం ఇటు సగం కూర్చొని. ఎవ్వరు తగ్గేటట్లేరు. ఇక చూడండి భీముడు వస్తాడు. మిర్రు ఏ మిర్రు కాడ ఆడతాడు చూడండి కింద. బబ్బు అయితే హైపర్ యాక్టివ్ అది. ఏ ఒక్కరు తగ్గట్లేరు. మిర్రు వద్దులే వద్దులే, ఫైటింగ్ వద్దులే నాన్న, ఆడి తెలియదు ఆడు పిచ్చోడు. ఏమో చూడండి ఎంత పైకి ఎక్కిందో, ఆడ కూసుంది, ఉర్రుకొచ్చి కూర్చున్నది ఈడ. అస్సలు ఎవ్వరు ఎవ్వరు ఏ ఒక్కరు తగ్గేటట్లేరు. ఏ చూడండి అందగత్తును గోల్డ్ గాడు ఈడ ఆడుకుంటాళ్ళు. ఎంత సంబరంగా ఉందో వీళ్ళకి ఆట. చూడండి ఇక్క ఇక్కడో బ్యాచ్ ఎగురుతుంది, ఇక్కడో బ్యాచ్, మన బన్నీ బ్యాచ్ ఈడ. బన్నీ ఏ బన్నీ పైన ఏమో కూర్చున్నదట, కింద నుంచి చూస్తా. అమ్మో అమ్మో నువ్వు పట్టవురా, నువ్వు పైన పట్టవురా నాయన, పట్టవురా. ఏ పోండి పోండి పోండి, కథ అయిపోయా. ఒక యుద్ధం స్టార్ట్ అయింది ఈడ. పైకి ఎక్కి చూస్తాడు చూడండి, ఎడ చూస్తాడు. అసలు ఎవ్వ ఏ ఒక్కడు తగ్గేటోళ్ళు కాదు ఇలా. ఇప్పుడు వీడేందేమో చేస్తాడు, వాని తోకే వానికి అందం మన బన్నీ గానికి. ఈడ ఈ యుద్ధం నడుస్తుంది, అక్కడ చూడండి ఇంకో యుద్ధం నడుస్తుంది.
ఎవరు ఏ ఒక్కరు తగ్గేటోళ్ళు లేరు. మన మీరాయి గాడు చూడండి ఎంత ముద్దు కూర్చున్నాడు ఆడ. ఒరే ఒరే రేయ్ ఏంది నీ లొల్లి? అబ్బో ఇలా ఆపేటోళ్ళు ఎవ్వరు లేరు ఫ్రెండ్స్. మ్యాక్స్ గాడు అందగాడు ఆడతారు అని దొరకబట్టడం కష్టం మ్యాక్స్ గారిని. ఓరే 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 కర్రడు ఒక్కడు మంచిగా సేఫ్ జోన్ చూసుకొని పైన కూర్చున్నాడు, నాకు ఎవ్వరితో ఏ సంబంధం లేదని. ఇంకా వీళ్ళు చూడండి, వీళ్ళు యుద్ధాలు యుద్ధాలు చేస్తారు ఇలా. మరి ఏందా ఏమనుకుంటారు సత్యబాబు సైన్యం అంటే? ఏమే మంచిగా కూర్చున్నావు లేడా పైన? నిద్ర వస్తుందా? ఇప్పుడే కదా ఫుడ్ తిన్నావు, పడుకో పడుకో, నిన్ను ఎవ్వలేమంటారు, అలసిపోయి నువ్వు పడుకో.